ఇది ఇక్కడ వస్తుంది కదా, you are in live అని.
లైవ్
కూర్చో, ఏదో మాట్లాడి
అది ఎందుకు
వస్తుంది.
మాట్లాడితే కానీ బాబా ఏటో చెప్తుంది
రాదు? రావట్లేదు.
నిద్ర వచ్చేస్తుందంట, పడుకుంటుంది పోయి.
మామూలుగా వస్తుంది ఇక్కడ ఎవరైనా లైవ్లోకి వస్తే.
నీకు.
ఇప్పుడే ఆన్ అయింది కదా, వస్తుంది.
పద లోపల, పద లోపల సందర్భం ఉంది.
ఇంకేమున్నది ఇంకా?
ఇక్కడ మన పాత బజార్లో కదా, కొత్త బజార్ వాళ్ళు వస్తారు, లోపల ఉన్నారు.
రేపు నుంచి వేస్తారు. రేపు 9 గంటలకల్లా వచ్చేస్తే రేపు మంచి చీర కట్టుకోవాలి.
వచ్చిందా?
ఏ చెప్పాలండి,
మంచి చీర మొన్న
పొడవ దగ్గర బాగుంది. మా అక్క ఇష్టం ఉండదు.
ఏమన్నా మాటలు ఉన్నాయి.
అదిగో
నీది బాగుంది పొడవు చీర.
లైవ్ హాయ్ చెప్పు.
అంటే అది ఉండాలి, పుట్టుండాలి.
హాయ్ అని చెప్పండి.
హాయ్.
నేను మళ్ళీ హాయ్.
మా అమ్మమ్మ, మా పిన్ని, లేదు నా ఫోన్లో.
రాలేదు మీ ఫోన్లో ఉంది అమ్మ లైవ్.
మా అమ్మ, మా చెల్లి. Hi hi.
నేను వెళ్ళదే చేప జలకన్య.
ఇంకో శ్రీజ వస్తుంది చూడు. ఏయ్ వస్తుందే, అదిగో.
మా దాంట్లో
మీ ఫోన్లో కూడా చూసుకోండి వస్తుంది. నేను అక్కడికి వెళ్ళి అందరినీ చూపించేస్తానే.
ఇంటికి డ్యాన్స్.
హాయ్.
జాయిన్ అవ్వకుండా.
జాయిన్ అది సబ్స్క్రైబర్స్ అవ్వాలా
రాళ్ళు కదా
లైవ్లో?
మరి ఇప్పుడు ఉదవాలి.
మా ఇంటికి మా ఇంటికని రాణి అమ్మ పొద్దుగా
ఏ అండి పడుకుని లేస్తారా?
ఇంకా అనుకోవచ్చు.
ఏ ఇంటికి వెళ్ళిపోతున్నారేంటి?
ఒక కును కట్ట తినంగానే వేయాలమ్మా, లేకపోతే ఈ బాడీ పనిచేయదు.
ఏ వేద్దామా డ్యాన్స్లు?
మళ్ళీ వీళ్ళు వస్తారా?
మళ్ళీ ఇంటికి వెళ్ళి వస్తారా?
అన్నీ ఈ చీర మీదనా? ఇంక చీరలు మారవద్దా?
డ్యాన్స్లు వేసి వస్తారా?
మరి బ్యాగ్ సర్దుకుని వచ్చారు.
డ్యాన్స్లు వేయడానికి మంచిగా శారీ కట్టుకుని రండి, సింపుల్గా లైట్ వెయిట్గా.
జాకెట్లు అన్నలే, జాకెట్లు వాడు కుదరకుండా కుట్టిన మిషన్ కాడ 2 గంటలు కూర్చోవాలి పోయి.
మళ్ళీ ఎంతసేపట్లో వస్తారు?
నేను బొట్టు పెడతాను ఇంకా.
ఇంకా ఇప్పుడు అజ్జుడే
నేను పెట్టేసుకుంటే అయిపోతుంది.
డబ్బులు
పడుకున్నారు. లైవ్ హాయ్ చెప్పు. హాయ్
హాయ్. కొంకు.
ఈ అమ్మాయి ఈడ తీస్తున్నా.
పిన్ని హాయ్ చెప్పు. హాయ్.
హాయ్.
రండి సాయంత్రం.
పిన్ని live live hi.
ఉంది కదండి.
ఓకే. ఎవరు live?
Aunty hi. లైవ్లో సబ్స్క్రైబర్స్.
హాయ్ అమ్మా, హాయ్.
ఇంకా ఈ వదిన గారిని తీసుకొచ్చామని.
మా ఇంట్లో మా బాబు వాళ్ళ ఫ్రెండ్ రాజేష్ అనే అబ్బాయిది మ్యారేజ్, అందుకే అందరం ఎంజాయ్ చేయడానికి ఇక్కడికి వచ్చాము.
రాజేష్ వాళ్ళ పాత ఇంటికాడ ఉన్నప్పుడు రాలేదా? జారి చెట్టు ఉన్నప్పుడు
చక్కగా ఎంజాయ్ చేస్తున్నాము. మీరు కూడా మా దగ్గరికి వచ్చి ఎంజాయ్ చేయాలి అనుకుంటే రాగలరు.
దమ్మ పట్టు పెట్టించుకో. రాజాని పెళ్లి కూతురు చేస్తాను సాయంత్రం రాయా.
ఓకే. హాయ్ నమ్మా Sreeja Karnam hi. Subbarai Subbarao hi hi.
Mummy అలాగమ్మా
Happy marriage life. My బ్రదర్ది marriage అన్నమాట. హాయ్.
చెప్పేస్తున్నాను, బాయ్ బాయ్. ఆహా, ఇక్కడ జరిపిందా? నేను రాజుగారిని పెళ్లి కొడుకుని చేస్తున్నాను సాయంత్రం రా. సాయంత్రం ఇక్కడ నుంచి అక్కడికి రావాలి మా ఇంటికి. ఏమో మరి ఆప్షన్ లేదు కదా, రేపంటే అలా రాను. మరి ఎల్లుండమ్మా అలా
ఎవరండి? సుబ్బారావు గారు విశాఖపట్నం. ఓకే, మాది కూడా అక్కడేనండి.
చేస్తున్నాం మా ఇంటికా
తెలంగాణలో ఆంధ్ర పెళ్ళి.
ఇంటికాడ నుంచి తీసుకెళ్దాం అనుకుంటున్నాం. ఐదింటికి
మా నానమ్మ,
ఇది ఇచ్చా
మా అమ్మమ్మ,
అక్క.
మా మేనమామ ఆంటీ, మా మేనమామ ఆంటీ అండి.
నైబర్స్,
ఏది ఇచ్చా? ఇలా ఇచ్చా.
రాజేంద్రనా?
పిన్ని,
బొట్టు పట్టించుకో.
మా మమ్మీ వాళ్ళ సిస్టర్. ఇది మా సిస్టర్,
ఇది పెట్టకూడదు కదా.
ఇది మీ తెల్లగా పడిపోతుంది మమ్మీ అని.
ఇది మా మమ్మీ.
పెద్దమ్మ, పెద్దమ్మ.
చన్వి. అందరికీ నమస్కారం. ఓకే అండి, నమస్కారం.
దుర్గా.
ఓకే, ఏరియా మర్రిపాలెమా? Okay okay. Toilet పోసుకో.
వైజాగ్ మోడల్ పెట్టి ఉంటుందా?
మరిపోమా మరిపో మన ఊరు మన వైజాగ్.
వైజాగ్ బాగా
మరిపోమా.
ఏం మామూలు కుట్టించుకుంటా?
ఎవరండి? హాయ్ వదిన. ఓకే అండి, okay.
నువ్వే బాగా కుట్టుకున్నా కదా.
My cousin brother marriage.
మర్చిపోయేలా ఉందంటే మామూలు నేర్పింది కదా అది.
Okay.
లేకపోతే
Subscribers welcome to live.
ఏం తెలియదు నాకు, అంత ఓపిక లేదు. ఈ జాకెట్లు కుట్టుకోవడానికే దిగిపోతున్నాం. కుడతారా మిషన్ చేసుకోవడానికి? మిషన్ పడతలేదు కదమ్మా. పడలేనప్పుడు ఎందుకు పక్కన పోవడం?
ఇంటికి వచ్చింది ఇప్పుడు.
ఏదో ఎలాగా చేతి కుట్లు
ఆంటీ తొందరగా వచ్చేయండి.
మీ ఇంట్లో బట్టలు
వేసుకుంటాను.
ఆంటీ త్వరగా రండి.
కుట్టారు సార్.
కూర్చున్నారు అక్కలోనే.
ఫ్రెష్ అయ్యి వస్తారంట మళ్ళీ. ఎప్పుడు మ్యారేజ్? మ్యారేజ్ వచ్చేసి 12th.
కూర్చోమ్మా.
ఉన్నారా?
తెలంగాణలో ఆంధ్ర పెళ్లి పెడితే సూపర్ ఉంటుంది.
మాది ఆంధ్ర, సో తెలంగాణలో అనమాట మ్యారేజ్. యా, ఎవరండి? సుబ్బారావు గారు. ఓకే ఓకే, మీది భద్రాచలం. ఓకే అండి, ఓకే. మీరు 4 మెంబర్స్ ఉన్నారు కదా, అక్కడ లైక్ సింబల్ వస్తుంది 3 డాట్స్ పైన, అక్కడ లైక్ ఇచ్చేసేయండి.
మా అన్నయ్య గట్రా తీసేస్తున్నారు కదా, అప్పుడంటే మా అన్నయ్య అవసరం లేదు.
Marriage vibes.
వాళ్ళు తెచ్చేసుకోండి జాయిగా.
కుర్రాడు బయటికి వెళ్ళారు సార్, బయట బాగా వస్తున్నారు కదా.
Okay, like, thank you like చేసిన వాళ్ళకి.
లైక్ కొడితే బాగుంది.
Please subscribe.
Live అంటే మన లైవ్లో కూడా
Okay, hi hi. మాట్లాడతారా ఎవరితోనైనా? మాట్లాడతారా? హాయ్ హాయ్ చెప్పు. హాయ్
హాయ్.
హాయ్ హాయ్ చెప్పండి.
బాయ్.
హాయ్
అయ్యో బాగానే ఉంది.
కాదా కాల్ కడ, కాల్ కడ పైన అది.
హాయ్.
బాగానే ఉంది.
మా నానమ్మ.
Bye bye.
Hi.
ఫంక్షన్లప్పుడే తెలుస్తుంది.
ఓకే, ఇంకా ఓకే, అందరు ఆంటీలకి సభకు నమస్కారం అంట. ఓకే ఓకే అండి.
అందరూ అంటే ట్యాగ్ చెప్పమంటారు.
వెంకట గోవింద్ గారు, ఓకే, thank you.
Sai hi అమ్మా.
ఇవన్నీ చెప్పినానికి ఎంత బాగుందా?
ఈరోజు స్పెషల్ ఏం లేదండి. ఈరోజు సండే కానీ no non veg, only veg అనమాట.
కొన్నాళ్ళు కూరలు వేసుకో, కూరలు.
మ్యారేజ్ అయిపోయే వరకు అన్నీ వెజ్జే.
మాఘాదివారం చెప్తా, మాఘమాసం ఆదివారాలు
మ్యారేజ్ అయిపోయిన తర్వాతకి నాన్ వెజ్. ఎవరండి? హర్ష గారు హాయ్. హర్ష్ 123.
ఏదో
వేణుగోపాల్ గారు హలో అండి, హాయ్.
మంచి పేరు వాళ్ళు ఎక్కించుకుంటారు చూడు. మీ జాతకాలు చెప్పండి అమ్మా, మేము చెప్తాం.
Okay live.
ఎక్కడ చెప్తే బాబు.
Gautam Nandareddy గారు హాయ్ అక్క. హాయ్ నాన్న, hi. Good afternoon. Good afternoon తల్లి. ఎవరు? గౌతమ్. హాయ్ నాన్న, హాయ్. ఇంకా ఏమైనా క్వశ్చన్స్ వేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది, చెప్పేసేయండి క్వశ్చన్స్.
అడిగేసే
ఫోర్త్ లైక్. ఓకే నాన్న, okay, thank you. Power star Pawan Kalyan గారు ఫ్యాన్ అండి మీరు? ఓకే. లక్కీ హాయ్. తిన్నా నాన్న, నువ్వు తిన్నావా? Okay okay. Gautam Nandareddy తిన్నా నాన్న, నువ్వు తిన్నావా? ఓకే, లైక్ లైక్. ఓకే నాన్న, thank you.
బాగున్నాయి చీరలు.
Good afternoon.
చెప్పా చీరలే రెండు ఫంక్షన్లు తెస్తుంది కాదు, 250 రోజులు పెళ్లి చేసేస్తున్నాం.
ఎందుకు రెండు ఫంక్షన్లకి అయిపోతుంది.
బాగుందా చీర?
కానీ మామూలుగా కుట్టించేసుకుంటున్నాం జాకెట్.
ఓకే, అర్థమైంది అర్థమైంది.
వచ్చేస్తాను.
PSPK fan. Okay. Jayalakshmi, Jayalakshmi నర్సే జయక్క హాయ్.
jacket
ఏ జాకెట్?
నర్సే జయలక్ష్మి, నర్సే జయలక్ష్మి గారు హాయ్.
మొత్తం ఎంత అయిందో కనుక్కుంటారా?
ఏదే రాదు పెళ్లి అడుగు.
ఈవిడ
మ్యారేజ్కి ఎప్పుడు వస్తున్నారండి జయలక్ష్మి గారు?
జయ సాఫ్ట్వేర్
నర్సే జయలక్ష్మి గారు మ్యారేజ్కి రాలేదు, ఎప్పుడు వస్తున్నారు?
జలక్ష్మి గారు అక్కనే అక్క ఎప్పుడు వస్తున్నావు అని అడుగు.
అలా అనకూడదు. హాయ్ హాయ్.
ఇది కనపడతా
మీకు ఇంకా ఇన్విటేషన్ రాలేదా? ఈరోజు వస్తున్నాడు అన్నయ్య, వస్తున్నాడు, మీ దగ్గరికే వచ్చాడు అన్నయ్య.
ఈవేళ
ఈరోజు స్పెషల్ ఏం లేదు నాన్న, ఓన్లీ వెజ్.
చెప్పు వెజ్
ఈరోజు స్పెషల్ వెజ్ ఎందుకంటే
బెండకాయ ఫ్రై, ఆలుగడ్డ ఫ్రై.
ఆదివారం కదా, మాఘమాసం ఆదివారాలు కదా, అందుకనేసి వెజ్ అన్నమాట. అందరికీ హాయ్. తిన్నావా జయక్క?
జయలక్ష్మి నర్సే తిన్నావా? ఓకే గుడ్, ఓకే గుడ్ నాన్న. మీరేం తిన్నారు ఈరోజు సండే స్పెషల్?
జయ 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 రామక్క జయ ఉంది కదా, జయ
రామక్క అమ్మాయి.
కౌశ గౌడ్ కొందరికి హాయ్, అందరికీ కాదా హాయ్?
వస్తుంది.
తిన్నాము మా ఇంటి కాడనే. ఓకే
అయితే
తిన్నాను బాలా. ఏంటక్క స్పెషలు? స్పెషల్ ఏంటి? గౌతమ్ నందారెడ్డి బెండకాయ పులుసు. ఈరోజు సండే కదా, ఈరోజు మీరు నాన్ వెజ్ తినరా ఏంటి ఎప్పుడు? ఓకే, మాది మేము ఇప్పుడు తెలంగాణలో ఉంటున్నాం. ఆంధ్ర, తెలంగాణలో ఆంధ్ర పెళ్ళి. నిఖిల్ హాయ్. జయలక్ష్మి పచ్చి పులుసు కొబ్బరికాయ పచ్చడి. ఓకే, మాది కూడా సేమ్ పచ్చి పులుసు కొబ్బరికాయ పచ్చడి. ఇంకో మా మమ్మీ వాళ్ళని చూడు జయక్క, ఇప్పుడే వెళ్ళిపోయింది అక్కమ్మ.
అక్కమ్మ రాలేదే, అక్కమ్మ రాలేదు,
No non veg, only veg. అవును అక్కమ్మ రాలేదు, మార్నింగ్ వచ్చింది వెళ్ళిపోయింది.
పొద్దుట వచ్చింది. పెళ్ళి చెప్పి పాపం.
పెళ్లి కొడుకుని చూపించిన జయక్క. జయలక్ష్మి నర్సే.
కొద్దిసేపు లాగస్తారమ్మా.
కౌశ గౌడ్ మాది తెలంగాణ నిజామాబాద్.
మేము వచ్చేస్తాం.
అవ్వ
ఓకే ఓకే.
మీ కోళ్ళు పని చేస్తుంది, మీ కోళ్ళు పని చేస్తుందా?
గౌతమ్ నందారెడ్డి హాయ్ అమ్ము.
చేస్తుందా?
ఓకే చూపిస్తాను పెళ్లి కొడుకుని. పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు చెల్లి ఒక దగ్గరే ఉన్నారు.
సరే అయితే
జయక్క చూస్తుందంట. జయక్క కంటే హాయ్ చెప్పు. జయక్క కంటే హాయ్ చెప్పు. అంగోండి పెళ్లి కొడుకు.
ఇంకా రెండు పోతాం మళ్ళీ అటు తిరుగుతారు.
ఓకే చూసావా? ఓకే
అటు ఇటు తిరుగుతుంటానా?
త్వరగా వచ్చేసేయండి.
ఇప్పుడు టైం ఎంత?
రేపు aunty green colour sari, green colour saris.
3.
ఎప్పుడు? రేపు మెహందీ.
రేపే నా మెహందీ. వన్ డే ముందు కదా పెట్టుకుంటారు కోన్స్.
కాదు,
మరి హల్దీకి చూపించుకోరా? హల్దీ రోజు ఉండాలి కదా.
ఎల్లో కలర్ది ఏమో అలా.
హల్దీకి హల్దీ
ఆ.
బ్యాట్.
నాకు బాగుంది. ఇంకో లక్ష్మ ఆంటీ, జయక్క
తిన్నావారా అను? అను తిన్నావా?
హాయ్. అను హాయ్.
మా అమ్మ ఎలాగేస్తుంది. మీరు కనిపించట్లేవు, వంకరగా పెట్టారు.
నువ్వు కనిపించట్లేదా? ఇంకో హాయ్.
ఏం చేస్తా?
మధ్యలో చేసుకోవచ్చు.
Gautam Nandareddy, ఏం చదువుతున్నావు నాన్న నువ్వు?
ఉన్నారు కదండి.
నువ్వేం చదువుకుంటున్నావు ఇప్పుడు?
ఏంటి మారుతుందమ్మా?
అంటే మారిపోతుంది ఏదో.
అమ్మా సాయంత్రం బాగుంది. 50 రూపాయలు అలా అనుకో తీసుకొని.
చూడు. అలా
పేర్లు
బ్యాట్లు ఎవరు తెచ్చారా? బ్యాట్లు బాగున్నాయి.
అక్కడ వంటతో కూర్చొని చెప్పాను.
బాగున్నాయి రే. ఇవాళ బట్టలు చూసి
నీట్ అక్క. మరి అది చదివితే కంప్లీట్ అయిన తర్వాతకి సక్సెస్ఫుల్గా జాబ్ వస్తుంది ఆఫ్టర్ మ్యారేజ్. లక్ష్మి అక్క వెళ్ళిపోతుంది, అంకుల్ బయట వెయిట్ చేస్తున్నారంట, అందుకనేసి ఆంటీ వెళ్ళిపోయింది. జయక్క అడుగుతుంది.
ఏం పని ఉంటుంది కొట్టుకొప్పించాక అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేస్తాడు.
అన్నయ్య వాళ్ళ పాప. హాయ్ చెప్పు. హాయ్.
హాయ్.
మా అక్కకి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మా అక్కకి
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
లైక్ ఇవ్వండి
సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
ఓకేనా?
ఓకేనా?
బాయ్.
బాయ్.
మీరందరూ మా బాబాయ్ పెళ్ళికి వచ్చేయండి.
మీ అందరం మా బాబాయ్ పెళ్ళికి వచ్చింది.
మా బాబాయ్ పెళ్ళికి వచ్చేయండి. చెప్పు గౌతమ్ అన్న హాయ్.
గౌతమ్ అన్న హాయ్.
అన్న హాయ్. చెప్పు జయాత్త హాయ్.
జయత్త హాయ్.
ఓకే, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ హాయ్, thank you. చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you, అందరికీ thank you, అందరికీ thank you.
అందరికీ Thank you.
చెప్పు. ఇగో జయా అత్త
Jaya అత్త.
హాయ్.
హాయ్.
ఎప్పుడొస్తున్నావు నువ్వు?
ఎప్పుడు వస్తున్నారు నువ్వు?
త్వరగా వచ్చేసి బాబాయ్ పెళ్ళికి.
త్వరగా వచ్చేస్తే
బాబాయ్ పెళ్ళికి.
బాబాయ్ పెళ్ళికి.
డాడీ ఈరోజు వస్తున్నారు.
డాడీ రోజు వస్తున్నారు.
అవునా? సాత్విక్ హర్ష అవును. <chuckles>
అవును.
అవును. ఓకే. హాయ్ చెప్పు సాత్విక్ అన్నా.
శాంతి కన్నా.
చెర్రీ చెర్రీ ఆవిడ పేరేంటి? హర్ష హాయ్. గౌతమ్ గారు ఇంకేంటి? జయలక్ష్మి గారు చెప్పు. మా బాబు హాయ్ చెప్పు నాన్న. ఓకే బాయ్ అమ్మా, బాయ్.
భయం చిన్నపిల్ల కాదు.
ఓకే మ్యారేజ్కి రండి త్వరగా.
ఆ?
ఓకే
నీకోసం వచ్చేస్తారు ఎక్కడెక్కడో బెంగళూరులో చైనాలో ఉన్నవాళ్ళు.
ఓకే ఓకే నాన్న.
మమ్మ అర్థమవుతుందంటే.
షక్మూరి విజయలక్ష్మి హాయ్.
లక్ష్మూరి
హాయ్.
మా పాప
నా మొహం
తెచ్చుకో, అక్కడ ఉన్నాయి, వెళ్ళి లోపల ఉన్నాయి.
కొత్త బ్యాట్ కొనుక్కున్నారు.
ఇంకో చెల్లి వాళ్ళ పాప కూడా వస్తుంది. చెల్లి వాళ్ళ పాపని చూడలేదు కదా. ఇంకో ఇది చెల్లి వాళ్ళ పాప. ఓకే బాయ్ చెప్పండి. Bye friends.
Bye చెప్పండి చెప్పు.
Bye friends.
Bye friends.
Bye friends.
Bye. మా రాజేష్ మామ పెళ్ళికి అందరూ వచ్చేయండి త్వరగా.
Bye. Bye friends.
చెప్పు.
Bye.
మా రాజేష్ మాము పెళ్ళికి వచ్చేసేయండి త్వరగా.
మా రాజేష్ మామ పెళ్ళికి తొందరగా వచ్చేసింది.
త్వరగా వచ్చేసేయండి. బాయ్. మళ్ళీ నెక్స్ట్ మ్యారేజ్కి నేను వీడియో పెడతాను చూడండి అని. మా మాము పెళ్ళి మ్యారేజ్ వీడియో పెడతాను చూసేయండి ఫ్రెండ్స్. చెప్పు. మా మాము పెళ్ళి వీడియో పెడతాను.
నాకు రాదు అలాగా.
<chuckles> వచ్చు చెప్పు. మా మాము పెళ్ళి వీడియో పెడతాను.
రాదు. మా మామ పెళ్ళి వీడకు పెట్టాను.
పెడతాను చూడండి మీరందరూ.
మీరందరూ
మీరందరూ
మా పెద్ద మమ్మీ వీడియోకి లైక్ ఇచ్చేయండి.
చూడండి. మద్దు మమ్మీకి,
మా పెద్ద మమ్మీ వీడియో లైక్ ఇచ్చేసేయండి.
మా మద్దు మమ్మీకి నైట్ చేసేయండి.
Bye.
Bye
bye.
bye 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 friend, bye friend.
ఆ! అయిపోయిందక్క. భోజనం అయిపోయింది. కూర్చున్నాం ఇటువైపు.
చిన్నదేనా తేలిగ్గా ఉంది.
భోజనం అయిపోయింది.
హ్మ్.
ఇటువైపు కూర్చున్నాం.
హ్మ్.
టీవీ చిన్నదే.
ఓకే. బాయ్.
చాలా బాగా పెళ్ళి పోతారు.
ఏ ఎళ్ళిపోతున్నారా?